Friends, welcome back to Akshara Nikshitha YouTube channel two. ఈ రోజైతే మేమైతే స్కూల్లో ఫాదర్స్ డే జరుపుకుంటున్నాము. ఇక్కడంతా వెల్కమింగ్ అదంతా చేసినాము.
నేనైతే ఇక్కడైతే మా డాడీకి welcome చేశాను అనమాట. చూడండి, మా తమ్ముడు ఇంకా మా డాడీ. ఇదంతా ఫ్లవర్స్ అన్నమాట. నేను డెకరేట్ చేసి అంతా వేసుకున్నాం అనమాట. మేమైతే కిందనే ఉన్నాం. చూడండి, ఆన్ the way మీకు వస్తుంది అది వీడియో. చూడండి, ఇప్పుడైతే నేనైతే డాడీకి welcome చేస్తున్నా.
Welcome చేస్తున్నాము.
ఇక్కడ మనకి ఫాదర్స్ హ్యాపీ ఫాదర్స్ డే ఎంత మంది వచ్చారు చూడండి. ఇక్కడైతే మనకి hand prints, happy Father's Day అన్ని ఆల్బమ్ లెక్క అవన్నీ చేపిస్తాను. నేనైతే ఇక్కడ బొట్టు పెడుతున్నాను.
ఇప్పుడు నేను కూడా బొట్టు పెట్టి హారతి ఇస్తామన్నమాట.
హారతి మా తమ్ముడు అయితే పెట్టేశాడు.
హారతి
అయితే ఇప్పుడైతే నేనైతే హారతి ఇస్తున్నా.
హారతి ఇస్తున్నాము.
మా తమ్ము ఫాదర్స్ డే స్పెషల్ అన్నమాట. మా తమ్ముడిని అయితే ఇటు రమ్మంటున్నారు. చూడండి, మా మమ్మీ అనుకోకుండా అక్కడ కూర్చుంది. మా అమ్మ అసలు సో సారీ, ఆ డ్రెస్ మీద ఏమనుకోకండి మీరు.
సో సారీ.
మా అమ్మ అనుకోకుండా కూర్చుంది. టీచర్స్ కూర్చోమన్నారు, అందుకే కూర్చుంది మా మమ్మీ. ఇప్పుడైతే మేమైతే డాడీ మా డాడీకి అయితే
హారతి ఇచ్చినాక స్వీట్ తినిపిస్తున్నాము.
చూడండి, ఇప్పుడు మా తమ్ముడు ఎట్లా పెడుతున్నారు చూడండి. మా డా మా డాడీ ఏమో కొంచెం చాలు కొంచెం చాలు అంటున్నారు. మా మా చెల్లె కూడా అలానే చేస్తుంది, ఎక్కువనే పెడుతుంది. అందుకే డాడీ కొంచెం చాలు అన్నాడు కాబట్టి నేను లైట్ గా పెట్టాను అనమాట. మమ్మీకి, డాడీకి, సిరికి, తమ్మునికి అందరికి పెట్టేసాక నేనైతే అందరికైతే నేను అది అయిపోగానే వెల్కమింగ్ చెప్పడానికి వెళ్ళిపోయాను అనమాట. మా చెల్లె మా తమ్ముడు పనికి వెళ్ళిపోయారు, మా డాడీ వాళ్ళు వెళ్ళిపోయారు. మాకు వచ్చేసి వన్ ఓ క్లాక్ అనమాట స్కూల్ వదిలేసేది. అయితే మాకు పంపించారు. ఇప్పుడైతే మేమైతే బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాం అనమాట పేరెంట్స్ దగ్గర. చూడండి, ఇది మా తమ్ముడు బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు, మేమిద్దరం బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాము చూడండి. ఇప్పుడైతే మే
ఇప్పుడైతే మేమైతే ఫొటోస్ దిగుతున్నాం అన్నమాట. ఫొటోస్ దిగి
అయితే ఒకటి నేను చెప్పాను కదా ఆల్బమ్ లెక్క ఉందనేసి, ఇప్పుడైతే టీచర్ అది ఇచ్చారు, మేము దిగాము. అది నేను ఇమేజ్ పోస్ట్ చేస్తాను. ఇక్కడైతే మా డాడీ మా తమ్ముడు అయితే హ్యాండ్ ప్రింట్ చేస్తున్నారు అనమాట. ఫాదర్స్ డే స్పెషల్. ఎప్పుడైనా సరే హ్యాండ్ ప్రింట్ ఇవి కామన్. కాకపోతే ఇప్పుడైతే మా తమ్ముడు
ఇప్పుడైతే sweet, flowers, labs and printing colours అవన్నీ తెచ్చుకోమన్నారు అన్నమాట.
ఎవ్రీ ఇయర్ ఒకటైతే ఈ ఇయర్ ఒకటి మాకు.
అయితే ఇదైతే వన్ టు ఫైవ్ అనమాట. నేనైతే సెవెంత్, ఆమె అయితే సిక్స్త్. నాకైతే మా చెల్లి పైన ఉండిపోయింది. నేను ఇక్కడ welcome చెప్తున్నాను. అయితే నేను అందుకే ఇక్కడ లేను హ్యాండ్ ప్రింట్ దగ్గర, అందుకే ఏమనుకోకండి నేను లేను అనేసి. మా చెల్లె ఉంది. ఇక ఇక్కడైతే వీళ్ళైతే ఫోటో దిగుతున్నారు. మేమైతే ఆల్బమ్ అని చెప్పాను కదా, ఆల్బమ్ పిక్ షేర్ చేస్తాను. ఎందుకంటే అది ఎంత క్యూట్ ఉందంటే ఆల్బమ్ అంత క్యూట్ ఉంది తెలుసా. అదైతే ఇప్పుడైతే మా తమ్ముడు అయితే స్పీచ్ ఇవ్వబోతున్నాడు అనమాట. ఎలా ఇస్తాడో చూద్దాము. మా తమ్ముడు ఏం స్పీచ్ ఇస్తున్నాడంటే చూడండి. My name is Nuvansh. Good afternoon everyone. My name is Nuvansh. I'm studying in second class. Everyone happy Father's Day. Welcoming to sir and ma'am. Today is Father's Day. My my daddy is so much, I love so much అని చెప్పాడు. చూడండి ఇక్కడైతే మా తమ్ముడు చెప్తున్నాడు. సరే bye guys, like, share, subscribe to my channel.
Like, share, subscribe.